అధికారులకు ప్రజల సమస్యలు పట్టవా గత మూడు నెలల నుండి తవ్విన రోడ్డు వేయటం మర్చారు మల్కాజ్గిరి రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలు చేసి గెలుపొందిన తరువాత ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు అధికారులకు అనేక సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని మౌలాలి ప్రజలు వాపోతున్నారు మౌలాలి డివిజన్ షఫీనగర్ రోడ్డు నుండి ఆర్టీసీ కాలనీ తిరుమల నగర్కి వెళ్లే బస్సు రోడ్డు రోడ్డులో అధ్వానంగా మారింది గత మూడు నెలల నుండి ఈ రోడ్డు తవ్వి వదిలేశారు రోడ్డు పక్కన రోడ్డు మధ్యలో మట్టి దిబ్బలు వేసి వదిలేశారు వాహనదారులు రాకపోకలకు ఇబ్బంది కలుగుతోందని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు అసలు రోడ్డు తవ్వకుంటే వాహనదారులు రాకపోకలు సాగి ఉండేవి రోడ్డు వేయటానికి తవ్వి వేయటం మర్చిపోయారు రోడ్డు గుంతలమై ఉండడంతో వృద్ధులు మహిళలు విద్యార్థులు ఈ దారి గుండా వెళ్ళటానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికంగా ఉంటున్న ప్రజలు ఆరోపిస్తున్నారు రోడ్డు తవ్వారు మర్చిపోయారు అధికారులు పాటించుకోవటం లేదు మా సమస్యలు ఎవరికి చెప్పాలి మహాప్రభో అంటూ ప్రజలు వాపోతున్నారు మరుగదొక్కులో జాగ్రత్త మరుగతో మరుగ పోతుంది శైలియే బస్టాప్ శైలియే क्या आदमियों को गरीबों को कोई भी नहीं देख रहा खाली सबके सब सो परेशान फिर रहे खाली रोडों पे एक्सीडेंट हो रहे दुनिया का एक्सीडेंट हो रहा रोडों पे रोड बन रही नहीं लेडीज दुनिया की परेशान हम कहाँ कहाँ फिर रहे साहब बसों के वैसे दो दो किलोमीटर जाना पड़ रहा कौन तो भी है ये कौन है लीडर क्या तो भी है ये इलेक्शन के टाइम पर खाली बड़े बड़े बात आ रहे सिलेंडर का रेट गरीबों का सोचते वो सोचते ये सोचते क्या तो भी है साहब ये मैं तो नको हम आपको लीडर करिए इतना होना ही नहीं हमारे वोट भी ना डालते इलेक्शन अभी नको रखो जिंदगी में कभी भी तुम वहाँ पैदल ही रहते हम लोगों के बारे में नहीं सोचे तो अब भाई अब क्या ख्याल कर रहे साहब बस स्टॉप पे झाड़ू झाड़ने वाले तक नहीं है रोड पे देखा लो, तो लोग मर जा रहे हैं यहाँ पर एक्सीडेंटों के तरह से कौन लीडर है आर टी सी कॉलोनी मोलाली बोलते खाली नाम आ रख दिए రోడ్లు సరిగ్గా లేవు చేస్తే లేరు ఎన్నో మా ఇచ్చారు మా ఫ్రెండ్స్ ఇచ్చారు చాలా మంది ఇచ్చారు ఇప్పటికి ఇప్పటికి రెండు నెలలు అయిపోయింది ఇంకా వాళ్ళు ఇంకా బస్సులు కూడా అయిపోయినాయి ఒక్కొక్కరు బస్సు సెట్ వెళ్ళి ఎక్కుతున్నారు మొలానికి వెళ్ళి ఎక్కుతున్నారు నడుస్తు వెళ్తున్నారు ఆటో లేదు ఏం లేదు ఏం అర్థమవుతుంది ఎక్కువ మంత్స్ అయిపోయింది ఇప్పుడు దాకా చాలా ప్రాబ్లం అవుతుంది ఇంకోటి వాటర్ వస్తాయి వాటర్ లీక్ అయిపోతుంది అన్ని ప్రాబ్లం అవుతుంది గర్ బస్టాప్లో ఎక్కడో ప్రాబ్లమ్స్ టూ మంత్స్ అది కాదు అందరూ కంపెనీ ఇస్తున్నాం బీహెంసీ యాప్ కానీ అందరూ ఇస్తున్నారు మా అందరూ ఇస్తున్నాం ఇప్పుడు దాకా ఎవరు రాలేదు రెస్పాన్స్ ఎవరు దగ్గర అది కూడా తెలియదు కూడా అయిపోయి త్రీ మంత్స్ అయింది ఇంకేం ఎమ్మెల్యేకి చెప్పారా మీరు ఎమ్మెల్యేకి ఇచ్చారు మా ఫ్రెండ్స్ అందరు ఇచ్చారు కార్పొరేటర్కి చెప్పారా అందరూ తెలుసుకుని అందరూ చెప్పారా అయినా రెస్పాన్స్ ఏం లేదు ఇక్కడ టూ మంత్స్ అయిపోయింది ఇప్పుడు దాకా రోడ్ చూడండి ఎక్కువ రోడ్ మొత్తం డస్ట్ ఇవ్వండి ఎట్లా ఒక్కొక్కలేస్ ఇది ఎంత ప్రాబ్లమ్ కూడా అయితే డస్ట్బెన్ ఎంత ఎంత టచ్ అనుకోలేదు ఇట్లా అయితే కానీ ఇంత రోడ్ పెట్టారు డస్ట్ డస్ట్బిన్ ఇక్కడ డస్ట్ కూడా ఇక్కడ వాడండి మొత్తం కొంచెం అయినట్టు చూడండి రెండు మూడు నెలలు అయిపోయింది బండ్లు అక్కడ అట్లా పోతున్నాయి ఆటోలు తిరుగుతున్న పోతున్న మొత్తం పడిపోతుండు లేడీస్ పోతుండ్రు ఆ రోడ్డు బాగలేక మొత్తం గీత పడిపోతుండ్రు ఎంతో మందికి అట్లా అద్భుతం అవుతుంది మూడు నెలలు మూడు నెలలు అయింది ఎవరు ఎవరేం ఇది మంచిగా రోడ్డు కావాలని సాధిస్తాం ఇంకేం లేదు మాకు ఎక్కొస్తలేదు వస్తలేదు మాకు జనాలు వస్తున్నాయి ఇంతకు వస్తుంది দখানটা বসুল আট কী দূপি গভর্নমেন্ট দখানো পাই গোলম তো বসে তো মানে মনে নাই আটকি সেই বসলো রেট রে আসে আপনি আপনি জরুরি

मदर निकला मेरे भी मेरे भी बंदर ఇది ఆర్టీసీ కాలనీ అండి మౌలాలి ఆర్టీసీ కాలనీ త్రీ మంత్స్ అవుతుంది ఇక్కడ రోడ్డు డిక్ చేసి ఇక్కడ నుంచి డస్ట్ తీసి అక్కడ కుప్పలు కుప్పలుగా వేస్ట్ ఇక్కడ వెళ్ళి రావడం ప్రతిరోజు ఎంత ఇబ్బంది అవుతుంది పబ్లిక్కి మాకు ఇక్కడ ఆర్టీసీ సర్వీస్ కూడా ఆపేశారు ప్రతిరోజు ఇక్కడ దీని దీనివల్ల ఏదైనా వాటర్ వచ్చిన ఒకటే చోట ఆగిపోవడం డస్ట్ లేగడం ఇక్కడ చేసుకున్న బిజినెస్ చేసుకున్న షాప్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అధికారులు తొందరగా ఎంత తొందరగా రెస్పాండ్ అయితే అంత తొందరగా మా కాలనీకి రోడ్ వేస్తే బాగుంది मौलाली में हमारे बहुत तो प्रॉब्लम हो रहा है तीन महीने से रोड बहुत जाम हो गए रोड डाल रहे नहीं पूरे गड़े गड़े जगह जगह के गड़े आधी रोड डाल रहे आधी रोड और दे रहे बहुत प्रॉब्लम प्रॉब्लम हो रहा हमारा हमारे जगह रोडा डाल दो प्लीज़ रिक्वेस्ट समस्या की सिकाली मोहलानी में लीडर को बोले बोले तो भी कोई रेस्टोरेंट वो नहीं ले रहे बस चल रही बस चल रही बसा नहीं चल रही बसा नहीं आ रहे बहुत गोल सफी बुरा जाना पड़ रहा बस चलने के लिए बहुत प्रॉब्लम हो रहा तो हमारे को रोड डालना रोड डाले तो अच्छा है बसा आने जाने लेडीज को प्रॉब्लम हो रहा बहुत

फिर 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 वाले फिर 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 फिर